హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనం ఈరోజు కొత్త బుక్ ఒకటి ఆరోగ్యమే స్వీయవరం ఆ బుక్ గురించి తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్కారం. ఆరోగ్యమే స్వీయవరం. ప్రతి మనిషికి కావలసింది మౌలికంగా, ఫండమెంటల్గా శారీరక ఆరోగ్యం. మనిషి యొక్క జీవితం అంతా భౌతికత మీద, భౌతిక శరీరం మీద ఆధారపడి ఉంది. భౌతిక శరీరంగానే మానవుడు అక్కడ విలసిల్లుతున్నాడు. కనుక ఈ భౌతిక శరీరం ఎప్పుడు ఆరోగ్యంగాను, శక్తివంతంగాను, చురుకుగాను ఉంటేనే మరి మానవుడి యొక్క జీవితం హాయిగా, ఆనందంగా, సుఖంగా ఉంటుంది. అయితే మానవుడు ఎక్కడ చూసినా కూడాను అనారోగ్యాల పాలవుతున్నాడు, అస్వస్థతలకు లోనే ఉన్నాడు, ప్రమాదకరమైన దీర్ఘకాలిక వ్యాధులకు బలి అవుతూ ఉన్నాడు, తొందరగా ముసలితనానికి గురి అవుతున్నాడు, ఆయుష్ క్షీణించి ఉంటుంది. వీటన్నిటిని ఎదుర్కోలేకుండా ఉన్నారు నేటి మానవులు. సరి అయిన అవగాహన లేకనే ఇన్ని అవస్థలు, ఇన్ని తిప్పలు. ఎప్పుడైతే మనకు మన శరీరాన్ని గురించిన సరి అయిన అవగాహన ఉంటుందో, ఆ జీవనశాస్త్రం, శరీర ధర్మశాస్త్రం తెలిసి ఉంటుందో, అంటే జీవించే విధానం ఎప్పుడైతే తెలిసి ఉంటుందో, అసలు ఈ భౌతిక కాయం అంటే ఏమిటో ఎప్పుడైతే మనిషికి తెలిసి ఉంటుందో, అప్పుడే అద్భుతంగా తన ఆరోగ్యాన్ని తాను పరిరక్షించుకుంటూ, పెంపొందించుకుంటూ శక్తివంతంగా తనకు తానుగా ఉండగలడు. ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని యుగాలైనా బ్రతకగలడు. అజ్ఞానం, సోమరితనం, అహంకారం. కనుక భౌతికంగా జీవితం ఎంతో అద్భుతంగా ఉండవలసినప్పటికీ ఒకంత శాస్త్రపరమైన అజ్ఞానం మూలాన, ఒకంత సోమరితనం మూలాన, మరి అహంకారం మూలాన జీవితాన్ని నరకప్రాయం చేసుకుంటున్నాడు. స్వర్గతుల్యం కావలసిన భౌతిక జీవితాన్ని నరకప్రాయం చేసుకుంటున్నాడు మానవుడు. కనుక ఈరోజు మనం ఈ భౌతిక జీవితం ఎంత అద్భుతంగా జీవించవచ్చు, ఈ భౌతిక కాయంలోంచి ఆనందాలను ఎంతగా జుర్రుకోవచ్చు అన్న విషయాలను స్ఫూర్తిగా పరిశీలిద్దాం. అసలు భౌతిక కాయం అంటే అసలు భౌతిక కాయం అంటే ఏమిటో తెలుసుకోకుండా భౌతిక కాయం యొక్క ఆరోగ్యం గురించి, ఆ జీవిని గురించి తెలుసుకునే మార్గమే లేదు. వాటి గురించి మాట్లాడుకునే హక్కే లేదు. ఈ భౌతిక కాయం అనేది అణువులు పరమాణువుల యొక్క సముదాయమే, అంతకు మించి ఏమీ లేదు అని అనుకుంటే అది హిమాలయాలంత పొరపాటే. ఈ భౌతిక కాయానికి మూలం ఈ అణువులు పరమాణువులు ఎంత మాత్రం కాదు. దాని వెనకాల ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ఇలాంటి శక్తికరమైన తెర వెనక భాగవతం ఎంతో ఉంది. తెర వెనక భాగవతం. ప్రతి కార్యం వెనకాల ఓ కారణం ఉంటుంది. ఒక ఇల్లు కట్టాలంటే దానికి ముందు ఒక ప్లాన్ గీయాలి. ఒక కాగితం మీద ప్లాన్ ఉంటుంది. ఆ ప్లాన్లో ఇంటి నిర్మాణానికి కావలసిన వివరాలు అన్నీ ఉంటాయి. దాని గోడలు ఎలా కట్టాలి, స్ట్రెంగ్త్ ఎలా ఉంటుంది, భూమి యొక్క బలం ఎలాంటిది, గోడల యొక్క బలం ఎలాంటిది, ఎలా ఉండాలి, ఈ విధంగా మొత్తం ఇంజనీరింగ్, ఆ సివిల్ ఇంజనీర్ యొక్క 5 సంవత్సరాల జ్ఞానశక్తి అంతా ప్లాన్లో ఉంటుంది. మేస్త్రీలు, పనివారు, ఇంజనీర్లు, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి ఈ మూడు ఒక్కచోట చేరితే ఇటుకపై ఇటుక పేర్చబడి మేస్త్రీలు పనిచేసి, ఎంతోమంది కూలీవారు పనిచేసి, ఇంజనీరు పనిచేసి చివరికి ఒక ఇల్లు నిర్మించబడుతుంది. ఈ ఇంట్లోనూ మనం ఎలా జీవిస్తుంటామో అలాగే ఈ శరీరం అనే ఇంట్లోనూ మనం జీవిస్తున్నాం. ఈ శరీరం కూడా ఒక ఇల్లే, ఒక గృహమే. ఈ గృహం కూడాను మనం సంకల్పిస్తేనే వచ్చింది. శరీర దేవతలు మానవుడి యొక్క మేధాశక్తి సంకల్పించగా ఆ పిండం పుట్టి ఆ పిండాన్ని పోషించడానికి ప్రతి క్షణాన ఎంతోమంది మరి ఆ యొక్క శరీర దేవతలు పనిచేయగా శరీరం యొక్క నిర్మాణం జరిగింది. మన సూక్ష్మ శరీరానికి సంబంధించిన దేవతలు, చర్మచక్షువులతో కనపడని ఎంతోమంది ప్రకృతి దేవతలు, వీరిని నేచర్ స్పిరిట్స్ అంటాం, ఎలిమెంట్స్ అంటాం. ఈ శరీర నిర్మాణానికి ఇలా కొన్ని లక్షల మంది సూక్ష్మదేవతలు అకుంఠిత దీక్షతో పనిచేయగా ఈ లివర్, ఈ ప్యాంక్రియాస్, ఈ యొక్క ఊపిరితిత్తులు, మరి గుండెకాయ ఇలాంటి అంగాలతో కూడుకుని ఉన్న ఒక అద్భుత శరీరం ఏర్పడింది. వాటన్నిటికీ కావలసిన ప్రేరణ మరి ఆత్మ నుంచే వస్తుంది. ఎలాగైతే మనం ఒక చోట ఉండి ఇల్లు కట్టుకుంటామో అలాగే పైలోకంలో ఉండి ఈ క్రింది లోకంలో పిండం తయారవుతుంది. మనమే స్వయంగా తయారు చేసుకుంటాం, అందులోనే మనం ప్రవేశిస్తాం. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.